హాయ్ అండి, welcome to Meghana creations. నా వీడియోని కనుక ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, వెళ్ళి ఒకసారి చూడండి. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను Jack F five మిషన్ తీసుకుందాం అనుకుంటున్నానని. నేను తీసుకుని అయితే వారం రోజులు అయ్యింది. ఒక రెండు మూడు రోజులు నేను అసలు చూద్దాము దీని వర్క్ ఎలా ఉందో చూసి అప్పుడు వీడియో అప్లోడ్ చేద్దామని నేను ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. ఇప్పటి వరకు అయితే నాకు పని బాగుందండి, వర్క్ అయితే ఫాస్ట్ గా అవుతుంది. దారం అది ఎక్కించుకోవడమే మనకు కొంచెం క్లియర్ గా ఒకటి రెండు రోజులు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. ఒకటి రెండు సార్లు ఎక్కించామంటే ఈజీగా అర్థమైపోతుంది అంతా. నేను అది కూడా నెక్స్ట్ టైం అప్కమింగ్ వీడియోస్ లో పెడతాను, దారం ఎలా ఎక్కించాలి, బాబిని ఎలా సెట్ చేయాలి అనేది కూడా. ఇక్కడ స్పీడ్ కంట్రోల్ ఉంటది. మనం స్టార్టింగ్ తీసుకున్నప్పుడు వేరే మిషన్స్ వాడడం మనకు అలవాటు కదా, వాడడం మనకు అలవాటు కదా. సడన్ గా ఈ మిషన్ వాడాలంటే ఈ స్పీడ్ మనం కంట్రోల్ చేయలేము. ఇది ఫార్టీ వరకు ఇస్తాడనమాట. ఇక్కడ ప్లస్ మైనస్ ఉంది కదా, ఇది ఈ ప్లస్ ప్రెస్ చేస్తే స్పీడ్ పెంచుతా పెరుగుతుంది, మైనస్ ప్లస్ చేస్తే తగ్గుతుంది అనమాట. మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ట్వంటీ ఫైవ్ లో పెట్టుకున్నా మనం ముందు కుట్టే మిషన్ కంటే చాలా ఫాస్ట్ గా అవుతుంది. ఇక్కడ మనకి ఇదిగోండి నీడిల్ దగ్గర ఇలా బ్లాక్ గా వచ్చింది కదా, ఇది ఫింగర్ సేఫ్టీ అన్నమాట. సడన్ గా ఒకేసారి మనం స్పీడ్ కంట్రోల్ చేయలేం కదా, చేతి మీదకి రాకుండా ఈ సేఫ్. ఇదిగోండి ఇక్కడ నీడిల్ దగ్గర ఇలా ఇచ్చాడు కదా బ్లాక్ the, ఇదేంటంటే మనకి ఫింగర్ సేఫ్టీ అన్నమాట. ఒకేసారి ఫాస్ట్ గా వచ్చేస్తది కదా మిషన్, మన చేతి మీదకి రాకుండా ఇది మాత్రం బాగా ఇచ్చాడు. కాకపోతే దీంతో ఇబ్బంది ఉంది ఏంటంటే మనం సూదిలో దారం ఎక్కించేటప్పుడు మాత్రం కొంచెం ఇలా చేత్తో అని అప్పుడు ఎక్కించాలన్నమాట, అప్పుడే నీట్ గా ఎక్కుతుంది. అదొక్కటే ఇబ్బంది. ఇది మాత్రం తీయొద్దు, ఎందుకంటే కొత్తగా మనం కొనుక్కున్నప్పుడు అసలు చేతి మీదకి వచ్చేస్తుంది. ఇది ఉంటే మాత్రం మన చెయ్యి ఇక్కడ వరకు వెళ్ళి ఆగిపోతుంది. ఇది తీయకండి, వాళ్ళు డెమో ఇచ్చినప్పుడు చెప్తారు మీకు ఇబ్బందిగా ఉందనుకుంటే తీయండి అని. కానీ మాక్సిమం చాలా ఈ మిషన్ మనకు అలవాటు అయిపోవాలి, అప్పుడు తీయండి కావాలంటే. స్టార్టింగ్ లో మాత్రం ఇది అసలు తీయొద్దు. మళ్ళీ అడ్డుగా ఉంది కదా అని ఏముంది, దారం ఎక్కించుకోవడానికి ఇబ్బంది అయినా ఏం పర్వాలేదు, చేతికి ఏదైనా అయితే కష్టం కదా. స్పీడ్ కంట్రోల్ అయితే ఇది. దారం ఎలా ఎక్కించాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే నా వర్క్ బాగుందండి. ఒక రెండు మూడు రోజులు ఇబ్బంది పడ్డాను, కొంచెం అలవాటు పడాలి అని. వర్క్ అయితే చాలా ఫాస్ట్ గా అవుతుంది ముందు దాంతో పోల్చుకుంటే. ఇంకా నేను ఇది వాడాలి కదా, బాగా వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి రివ్యూ ఇస్తాను. మనం మామూలు మెషిన్స్ తో పోల్చుకుంటే ఏంటంటే దానికి ఆయిలింగ్ చేస్తూ ఉండాలి, అది ఎక్కడ ఆయిలింగ్ చేయాలో ఎక్కడ ఆయిల్ వేయాలో వేయకూడదు అని మనకు చాలా డౌట్స్ ఉంటాయి. కానీ ఇందులో ఆ సిస్టమ్ కాదండి. కింద ఒక ట్యాంకర్ లాగా ఉంటది, అందులో వాడైతే ఫస్ట్ మిషన్ తో పాటు వాడే ఇస్తాడు. ఎత్తలా ఎత్తలేవు అలాగే రికార్డ్ అవుతుంది. ఇది కింద ట్యాంకర్ లా ఇస్తాడనమాట. అందులో మనం ఆయిల్ ఫిల్ చేసుకోవాలి. ఫోర్ మంత్స్ కి ఒకసారి మళ్ళీ ఒకవేళ ఆయిల్ ఏదైనా కొంచెం ఉంటే అది తీసేసి అప్పుడు కొత్త ఆయిల్ వేసుకోవాలి మనం. అది తీసి ఆ ట్యాంక్ నీట్ గా మంచి క్లాత్ తో తుడిచేసి అప్పుడు కొత్త ఆయిల్ వేసుకోవాలి. నాలుగు నెలల వరకు అయితే మనకు అసలు అసలు ఆయిలింగ్ పనే లేదు దీంట్లో. అదొకటి బెస్ట్ ఆప్షన్. స్పీడ్ అయితే చెప్పాను కదా, ట్వంటీ ఫైవ్ లో పెట్టుకున్నాను ఇప్పుడు నేను. నాకు పని చాలా ఫాస్ట్ గా అవుతుంది. నేను వాడినంత వరకు అయితే నాకు బాగుంది. తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు వాడాక ఒకసారి చూసి రివ్యూ ఇస్తాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోండి. వర్క్ ఉంది ఫుల్గా అనుకుంటే మాత్రం చాలా ఫాస్ట్ గా అవుతుంది. దారాలు పెట్టుకోవడానికి ఇలా చూడండి, పెద్ద పెద్ద బొటిక్స్ లో ఉంటాయి కదా, అంటే చిన్న ఇప్పుడు మనం కుట్టడానికి అయితే చిన్న థ్రెడ్స్ పెడుతున్నాం, అలా కాకుండా పెద్దవి పెట్టడానికి కూడా వీలుగా ఇచ్చాడు అనమాట. ఫ్యూచర్ లో మీరు బొటిక్స్ లో అలా వాడాలన్నా ఇబ్బంది ఉండదు. ఇదిగోండి రెండు ఇచ్చాడు. ఇక్కడ దారం ఎక్కించుకోవడానికి కూడా సపరేట్ గా మనం స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడే ఇక్కడ దారం ఎక్కించుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది. బాబిని ఇందులో పెట్టేసి ఇదిగోండి రెండు ఇచ్చాడు కదా, ఇందులో దారం పెట్టుకొని రెండు ఇచ్చాడు కదా, సేమ్ ఇంకొక నెక్స్ట్ బ్లౌజ్ మనం కుట్టాలనుకున్నప్పుడు ఇందులో నుంచి దారం ఇక్కడ ఎక్కించేయచ్చు. మనకి ఈ వర్క్ అయిపోద్ది, ఇదే అయిపోద్ది. మనం చేసుకోవాలి కానీ దీని మీద అయితే పని ఆగదండి, చాలా ఫాస్ట్ గా అవుతుంది. నా వరకు అయితే ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ మెజరింగ్ కూడా టేప్ లా ఇచ్చాడు అనమాట. ఎవరైనా ఇప్పుడు చూస్తున్నాం కదా బ్లౌజ్ పీస్ చిన్నవి ఇస్తున్నాడు, పాపం వాళ్ళకి తెలియట్లేదు, తీసేసుకుంటున్నారు. అలాగే మనం మళ్ళీ టేప్ తీసుకుని కొలుచుకునే బాధ లేకుండా ఇదిగోండి ఇలా వెంటనే కొలుచుకొని చూసుకోవడానికి వీలుగా ఉంది. ఈ టేబుల్ కూడా పెద్దదన్నమాట. కటింగ్ కూడా బ్లౌజుల వరకు అయితే ఇక్కడ మనం చేసుకోవచ్చు. డ్రెస్సులు అవి కుట్టేటప్పుడు అది కూడా మరి కింద పడిపోకుండా మెడ అది సాగిపోద్ది కదా బ్లౌజులకి, ఆ ఇదైతే లేదు. దీని మీద ప్లేస్ అది పెద్దగా ఉంది, బాగుంది. ఇదిగోండి ఇది అన్ని మిషన్స్ కి ఇస్తాడు కానీ ఈ మిషన్ కొన్నప్పుడైతే ఇదిగోండి మూడు ఇచ్చాడు అనమాట. సూదులు అవి మనం ఇప్పి బిగించుకునేటప్పుడు ఇది ఇదవుతుందని మూడు ఇచ్చాడు, ఇలా మూడు సైజుల్లో. ఈ డ్రా ఒకటి అంతే. ఈ మిషన్ లో ఫ్రీగా అయితే మాత్రం ఇంకేమీ ఇవ్వలేదు. ఇదిగోండి అటు ఇటు జరపడానికి ఇది కూడా వీలుగా ఇక్కడ ఇలా ఇచ్చాడు, మొత్తం నాలుగు సైడ్లు. ఇందులో మనం హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాలంటే ఇంకా పెంచుకోవచ్చు, వద్దనుకుంటే ఇంకా కొంచెం డౌన్ కూడా చేసుకోవచ్చు. అతను ఫిట్ చేసినప్పుడు అయితే కరెక్ట్ గా ఇది సరిపోద్దని ఎలా ఫిట్టింగ్ చేసి ఇచ్చారు నాకు. మనకు కావాలంటే పెంచుకోవచ్చు, దించుకోవచ్చు కూడా. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది చూసారా, మనం కూర్చున్నప్పుడు కరెక్ట్ గా మన కాలు ఇక్కడికి వస్తుంది కదా, ఇది ఇలా ప్రెస్ చేస్తే పైన పాదం పుట్టు ఇలా లెగుస్తుంది అనమాట. అదిగోండి చూసారా, ఇలా వదిలేస్తే వచ్చేస్తుంది.
మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ అలా తీసుకొని పెట్టుకోవచ్చు. అదే ఫుట్ ఇదిగో ఇక్కడ కూడా ఇచ్చాడు. ఇదిగోండి, మనకి పాత మిషన్లు అలా అలవాటు కదా, అలా ఇక్కడ కూడా ఇచ్చాడు. కానీ దీనికంటే ఇది ఈజీగా ఉంటది, ఎందుకంటే మన కాలు అక్కడే ఉంటది కాబట్టి ఒక రెండు మూడు రోజులు అలవాటు అయితే మన మైండ్ ప్రిపేర్ అయిపోతుంది. ఇది ఇలా అనుకుంటే ఇంక మనకి పైన చేతులతో పని ఉండదు. ఎప్పుడైనా ఇది ఒకవేళ అవ్వకపోతే రెండో ఆప్షన్ గా ఇది కూడా ఉంది. ఈ పెడల్ ఉంది కదా, ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకే తొక్కాలన్నమాట. మన నార్మల్ మోటార్ లాగే, కానీ రెండు వైపులా ఊగుతుంది కదా, వెనక్కి తొక్కితే మాత్రం దారం ఇక్కడ చిక్కు పడిపోతే మళ్ళీ ఇబ్బంది. వెనక్కి తొక్కకూడదు. వెనక్కి తొక్కామనుకోండి ఇందులో చిక్కు పడిపోతే ఇబ్బంది, అది మళ్ళీ మనం చేయలేము, మళ్ళీ మెకానిక్ వెళ్ళాల్సి ఉంటది. ఎప్పుడు ముందుకే తొక్కండి, పెడలు మాత్రం వెనక్కి అస్సలు తొక్కొద్దు. అలవాటు అవుతుందిలేండి చూస్తే, అంటే తెలియక మళ్ళీ ముందుకి వెనక్కి తొక్కితే మాత్రం మన మిషన్ పెడలు ఉంటది, అలా కాదు ఇది అసలు. ముందుకే తొక్కాలి, వెనక్కి మాత్రం తొక్కకండి. తర్వాత ఇదిగోండి స్విచ్ బోర్డు తీసుకున్నాను నేను. అదిగోండి ఆ స్విచ్ బోర్డు డైరెక్ట్ గా ప్లగ్ పెట్టి పెడితే డైరెక్ట్ పవర్ దీని మీదే పడుతుంది కదా, అలా వద్దని చెప్పి వేరే ప్లగ్ బోర్డు తీసుకున్నాను అనమాట. మా ఆయన గారు తెచ్చారు. తీసుకునేది పెద్ద ప్లగ్ బోర్డు తీసుకోండి, మరీ చిన్నది కాకుండా. దానికి ప్లగ్ పెట్టి పెడితే కొంచెం పవర్ డైరెక్ట్ గా దీని మీద పడకుండా ఉంటది, సేఫ్టీగా ఉంటది అని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి పక్కన ఇలా చిన్న కేసులా ఇచ్చాడనమాట. ఇదిగోండి బాబిన్లు పెట్టుకోవడానికి బీస్ ముక్కలు సూదులు అవన్నీ పెట్టుకుంటాం కదా, ఎటంటే అటు పడిపోకుండా ఇలా ఒక చిన్న దీనిలో ఇచ్చాడు అనమాట. బాగుంది, ఇదైతే యూజ్ అవుతుంది బానే. మనం అందులో పెట్టుకునే కంటే ఇలా ఇందులో పెట్టుకుంటే చేతికి అందుబాటులో ఉన్నాయన్నమాట, బాగున్నాయి. కా తర్వాత దీనికి ఇచ్చిన బాబిన్లు స్టీల్ ఇవ్వలేదు చూసారా, సిల్వర్ అన్నమాట ఇవి. మనకి మ్యాచింగ్ సెంటర్ లో దొరుకుతాయి కానీ క్లారిటీ కోసం చెప్తున్నాను. ఆ బాబిన్లు దీనికి సెట్ అవ్వండి, మన పాత మిషన్ బాబిన్లు దీనికి సెట్ అవ్వు, దీని ఆప్షన్స్ వేరు. మనం థ్రెడ్ ఎక్కించే విధానం కూడా ఇక్కడైతే ఆటోమేటిక్ ఉంటది, కానీ బాబిన్ సెట్ చేసే విధానం వేరు. మనం ముందు దానికి సెట్ చేసినట్టు సెట్ చేస్తే ఫిట్ అవ్వదు అసలు, కుట్టు పడిపోతుంది. మనం ఎలా పెట్టినా కుట్టు అయితే పడుతుంది, కానీ పోసు కుట్టు వచ్చేస్తుంది అనమాట. కొంచెం చూసుకొని నీట్ గా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా వీడియో అప్లోడ్ చేస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. అది అలా పెట్టుకుంటే బాగుంటది. మీరు ఇక్కడ దారం నీట్ గా పెట్టుకొని దారం నీట్ గా ఎక్కించుకున్నారంటే మాత్రం అసలు ఇబ్బంది పెట్టదండి మిషన్. పవర్ ఉండాలి కానీ మీరు ఎంతసేపు అయినా కుట్టుకోవచ్చు. దాంట్లో అయితే స్పీడ్ ఉంది. మీకు ఇంకా స్పీడ్ కావాలంటే ఓన్లీ స్ట్రేట్ స్టిచ్ ఒక్కటే వెయ్యాలి, ఫాస్ట్ గా కావాలంటే ఫార్టీ వరకు ఉంటది. అసలు మీరు కంట్రోల్ చేసుకోగలగాలి కానీ బోల్డ్ అంత స్పీడ్ ఇది. మిషన్ అయితే బాగుంది. చెప్పాను కదా నేను ఇరవై మూడు వేలకు తీసుకున్నాను ఇది.
ఇరవై మూడు వేలకి అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు ఆయన. ఆయన వెళ్ళినప్పుడు ఏ రేట్ అయితే చెప్పాడో అదే రేట్ లాస్ట్ వరకు ఉన్నాడు అతను. నేనైతే క్యాష్ ఇచ్చి తీసుకున్నానండి ఇది. దీంట్లో ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటది. మీరు డౌన్ పేమెంట్ ఎంతో కొంత కడితే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటది. కాకపోతే ఈఎంఐ అయితే ఒక రెండు వేలు ఎక్స్ట్రా పడుతుందంట. ఇంట్రెస్ట్ అది ఉంటది కదా, డాక్యుమెంట్ ఛార్జ్లు అవి ఇవి, రెండు వేలు ఎక్స్ట్రా పడుతుంది. డైరెక్ట్ గా క్యాష్ ఇచ్చి అయితే ఇరవై మూడు వేలు పడింది. అతను ఇరవై మూడు వేలు చెప్పాడు, ఆ ఇరవై మూడు వేలకి ఇచ్చాడు. ఒక్క రూపాయి కూడా అతను తగ్గించలేదు. ఇంకా ఇంకా షాప్ అంటారా, మేమైతే జగదాంబ దగ్గర తీసుకున్నామండి. మీ ఇష్టం, మీ దగ్గరలో ఏ షాపులు ఉంటే అవి ఒకటి రెండు నీట్ గా కనుక్కోండి, అడగండి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అసలు ఇందులో ఫ్యూచర్స్ ఏంటి అన్ని మీరు ముందు తెలుసుకొని ప్రైస్ అది కూడా చూడండి, తిరగండి ఒక రెండు మూడు షాపులు తిరిగి ఎవరైనా తగ్గిస్తే మంచిదే కదా, చూసి తీసుకోండి. పలానా షాప్ అని నేను చెప్పలేను, మోడల్ అయితే నాకు ఇదే కావాలనుకున్నాను, ఇదే తీసుకున్నాను అనమాట. ప్రైస్ అయితే నాకు ఇరవై మూడు వేలు పడింది. మీరు ఎఫెక్ట్ చేయగలరంటే మాత్రం కొనుక్కోండి, చాలా బాగుంది ఈ మిషన్ అయితే. ఇంట్లో ఒక్కొక్కటే అయితే వేస్ట్ అండి, మీకు వర్కింగ్ పర్పస్ కావాలంటే మాత్రం తీసుకోండి. నేను కూడా స్టార్టింగ్ లో మా ఆయన చెప్తున్నా నేను వినలేదు, చిన్న మిషన్ తీసుకున్నాను అనమాట. ఎందుకులే తక్కువే వస్తాయి బట్టలు, లేకపోతే ఇంట్లోవే కదా అది ఇదని మూడు సార్లు మిషన్ మార్చాను నేను ఇప్పటికి. ఎందుకంటే వర్క్ మన చేతిలో ఉంటే రా వస్తాయి కదా బట్టలు, మనం నీట్ గా కుడితే ఖచ్చితంగా వస్తాయండి మళ్ళీ బట్టలు. అప్పుడు ఇంక స్పీడ్ సరిపోవట్లేదని లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ మార్చమన్నాను నాలా. కాబట్టి మీరు తీసుకునేదే కొంచెం ఆలోచించి తీసుకోండి. తీసుకునేటప్పుడే కొంచెం మంచిది. మీకు బయట బట్టలు కుట్టే ఉద్దేశం ఉంది, మీ చేయి బాగా తిరిగిందంటే మాత్రం ఇంక పీకోదని అదని ఇదని అలాంటివి తీసుకోవద్దు, డైరెక్ట్ గా ఇది తీసుకోండి. ఈఎంఐ ఆప్షన్ ఉంది కదా, మెల్లిగా చూసుకొని అదే తీసుకోండి. ప్రస్తుతానికి మీ దగ్గర పాత మిషన్ ఉండి మీరు ఇంకేదైనా తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, అసలు ఒక నాలుగు రోజులు ఆగి ఇదే తీసుకోండి. ఇంక ఇది మీకు లైఫ్ చూస్తుంది అన్నమాట, మళ్ళీ మళ్ళీ మార్చాలి అనే ఇది ఉండదు. కొత్త మిషన్ ఏంటంటే మీకు తెలిసిందే కదా, నీట్ గా వర్క్ చేస్తుంది, ఏ ఇబ్బంది ఉండదు. తీసుకోవాలనుకుంటే మాత్రం హ్యాపీగా తీసుకోండి. నా వరకు అయితే బాగుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు ఈ విషయం, ఈ మిషన్ కోసం. దీనికోసం వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఉషా ఇందులోనే సేమ్ ఇదే మోడల్లో ఉషా మిషన్స్ కూడా ఉన్నాయి. చెప్పాను కదా నాకు ఆ కంపెనీ అంటే ఇంక ఇష్టం లేదు, అందుకే తీసుకోలేదని. ఆ షాప్ లో వాళ్ళు కూడా చెప్పారు, ఇదైతే ప్రెసెంట్ స్టాక్ లేదండి, అదే అదనుకో త్రీ ఇయర్స్ వారంటీ ఉంది, పీస్ టు పీస్ మీకు ఎక్స్చేంజ్ చేస్తాము, దీనికంటే అది కొంచెం బాగుంటది అని చెప్పారు. నాకు నచ్చలేదు పర్సనల్ గా, అందుకే నేను ఇంకా కంపెనీ వద్దనుకొని ఇది తీసుకున్నాను. మీ ఇష్టం మరి, మీకు ఏది కావాలనుకుంటే చూసుకొని అది తీసుకోండి. నా వరకు అయితే ఇది బాగుంది, అందుకే నేను ఇదే తీసుకున్నాను.
నాకు తెలిసిన నాకు తెలిసినంత వరకు మిషన్ గురించి అంతా చెప్పాను అనుకుంటున్నాను. అప్కమింగ్ వీడియోస్ లో మళ్ళీ నేను ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇదిగోండి, ఇది ఓన్లీ స్ట్రైట్ స్టిచ్ ఒక్కటే పడుతుందండి. దీని మీద పీకో జిగ్జాగ్ అలాంటిది ఏమీ అవ్వవు, ఓన్లీ స్ట్రైట్ స్టిచ్చే. కానీ వర్కింగ్ అయితే బాగుంటది. చెప్పాను కదా స్పీడ్ కోసమని. నేను ఈ పాదం సపరేట్ గా తీసుకున్నాను. మీరు ఈ మిషన్ తీసుకున్న షాప్ లోనే అడగండి, వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇదిగోండి, ఇది మన నార్మల్ మిషన్స్ కి ఉంటాయి కదా, పీకో చేస్తారు అలాంటిది అన్నమాట. ఇది చూసారా, కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఇదిగోండి, పీకో చేసే పాదం లాగే ఉంటది ఇది. మీరు షాప్ లోనే కనుక్కోండి. ఇది నాకు తెలిసి మ్యాచింగ్ సెంటర్స్ లో దొరకపోవచ్చు అనుకుంటున్నాను నేను. ఇది ఒకటి తీసుకుంటే ఒకవేళ మీ దగ్గర జిగ్జాగ్ చేసే మిషన్ అది లేదనుకోండి, అంచులు అవి నీట్ గా ఫోల్డ్ చేసి కుడుతుంది అన్నమాట సన్నగా. మీకు అదే ఇంచుమించు అదే ఫినిషింగ్ వస్తది. అది లేదనుకుంటే మాత్రం ఇది మంచి ఆప్షన్ మీకు, చాలా బాగుంది, మంచిగా యూజ్ అవుతుంది నాకు. అంచులు అవి కుట్టడానికి, పిల్లల ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి అన్నిటికీ ఇది యూజ్ అవుతుంది. మిషన్ తీసుకుంటున్నప్పుడే షాప్ లో అడగండి, అడిగితే పీకో చేయడానికి అయితే అవ్వదు కానీ ఎలా ఉందంటారు. ఒకసారి అడిగితే కరెక్ట్ గా ఫిట్ అయింది ఇస్తారు వాళ్ళు. ఇదిగోండి కత్తిరి, ఎంత లెవెన్ ఇంచెస్ ఇది, త్రీ హండ్రెడ్ కి తీసుకున్నాను అనమాట. కనీసం ఇరవై మూడు వేలు పెట్టి మిషన్ కొంటే ఇది కూడా ఫ్రీగా ఇవ్వలేదు ఆయన. మూడు వందలు అంటే మూడు వందలు తీసుకున్నారు, తీసుకునే ఇచ్చారు. ఇదిగోండి కత్తిరి కూడా మంచి చూసి తీసుకోండి. ట్వెల్వ్ ఇంచెస్ ఇది. నా దగ్గర పాత పాత కత్తిరి ఉంది, ఇది ఎప్పుడో నేను నేర్చుకుంటున్నప్పుడు తీసుకున్నానండి. ఇది ఎయిట్ ఇంచెసే. ఇదిగోండి, ఇంతవరకు ఇదే వాడాను, ఇప్పటికి ఇది బాగుంది. ఎలాగ వెళ్ళాను కదా అని చెప్పి ఇంకోటి తీసుకుంటే బాగుంటదని ఇది తీసుకున్నాను. చూసారా, కత్తిరి కూడా మంచి కంపెనీ చూసి తీసుకోండి. దీంతో ఏవి పడితే అవి కట్ చేయకుండా పిల్లలకి ఇవ్వకుండా ఉన్నారంటే బాగుంటది. ఇప్పుడు మిషన్ కోసం అయిపోయింది కదా.
लेकिन एक सेकंड।
ఇదిగోండి, ఈ టేబుల్ తీసుకున్నాను నేను. ఇది పూర్ణ మార్కెట్ దగ్గర తీసుకున్నాను అనమాట, కటింగ్ పర్పస్ బాగుంటది అని. ఈ టేబుల్, ఇదిగోండి స్టూల్ కూడా తీసుకున్నాను పూర్ణ మార్కెట్ లో. మనం సొంతంగా చేయించుకోవాలనుకుంటే బోల్డన్ని అంటే ఎక్స్పెన్సివ్ కదా, మళ్ళీ కావాలని చేయించుకోవాలంటే చాలా ఎక్కువ డబ్బులు అవుతాయి. అందుకే నేను రెడీమేడే తీసుకుందామని తీసుకున్నాను. ఇదిగోండి, దీనికి డ్రా కూడా వచ్చింది ఇలాగా. నాకు ఇక్కడ మిషన్ అడ్డు వచ్చింది, అందుకే నేను తీయడం అవ్వట్లేదు. కటింగ్ మాత్రం చాలా బాగుంది. మనం కూర్చొని కట్ చేసేదానికంటే దీని మీద అయితే చాలా ఫ్రీగా ఉంది. బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, మనం బట్టలన్నీ ఒకేసారి కట్ చేసుకుంటాం కాబట్టి బ్యాక్ పెయిన్ వస్తుంది చాలా. దీని మీద అయితే అసలు ప్రాబ్లం లేదు. కటింగ్ అప్పుడు ఎవరైనా పిలిచినా కూడా ఈజీగా వదిలేసి వెళ్ళొచ్చు. కింద అయితే మనం అలా వదిలేసి వెళ్ళలేం కదా. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే రెండు వేల ఎనిమిది వందలు చెప్పారు, మూడు వేలు చెప్పారు.
మొత్తం ఈ టేబుల్ ఇదిగోండి, ఇది ఈ రెండు కలిపి పద్దెనిమిది వందలకి తీసుకున్నాను నేను. ట్రావెలింగ్ ఛార్జ్ తీసేయండి, మొత్తానికి పద్దెనిమిది వందలకి అయితే ఇది తీసుకున్నాను. చాలా బాగుంది. అంటే టేబుల్ ఇదనే కాదు, మీరు టేబుల్ ఏదైనా తీసుకోండి. ఇది తీసుకున్నప్పుడు మామూలు ప్లేన్ తీసుకున్నారు, దీనికి ఇలా మా ఆయన పెయింటింగ్ చేశారన్నమాట. చూడడానికి కూడా నీట్ గా రెండు ఒకలాగే ఉన్నాయి. మీరు చూసి తీసుకోండి. టేబుల్ తీసుకుంటే బాగా యూజ్ అవుతుంది, బ్యాక్ పెయిన్ అది రాకుండా కొంచెం ఫాస్ట్ గా కూడా కటింగ్ చేయగలం మనం. కింద చేసిన దాంతో పోలిస్తే ఈ టేబుల్ మీద బాగా అవుతుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. నేనైతే ఇది పూర్ణ మార్కెట్ లో తీసుకున్నాను. అక్కడ చాలా షాప్స్ ఉంటాయి, చూసి మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. అంతేనండి ఇంక ఈ వీడియో. ఇంతవరకు క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మళ్ళీ రిప్లై ఇస్తాను మీకు. అంతేనండి ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్. ఈ మిషన్ ఫిట్టింగ్ చేసినప్పుడు కూడా నేను వీడియో తీసానండి. మొత్తం క్లియర్ గా అబ్బాయి కూడా చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫిట్టింగ్ చేశారు. ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో పెడతాను. అంటే మ్యూజిక్ పెట్టి ఎడిటింగ్ చేసి పెట్టేస్తాను. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ గా చూడండి. అంటే అక్కడ ఫిట్ చేయించుకోకుండా ఇంటికి పట్టుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందని నేను తీసాను. ఎవరైనా చూడకపోతే నేను అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి.